నువ్వు అయినా ఈడ ఎందుకుంటున్నావు? మీ ఇంట్లో ఉండాలిగా మీ మమ్మీ దగ్గర.
Yes, this is my house.
నీ హౌస్ కాదు, నా హౌస్.
మా అన్నది వేరే గ్రూప్, భీమది వేరే గ్రూప్. వెళ్ళి ఇచ్చేసింది అనుకో, హెచ్ఐవి వస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
నేను చెప్పా.
ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
ఏ మనకి ఇంగ్లీష్ రాదు కాబట్టి మనం తెలుగులో మాట్లాడతాం.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి.
అయ్యో జ్యోతి నీకు
ఎప్పుడైనా మా అన్న నిన్ను చూసి ఏడ్చి పట్టుకుని ఏడ్చాడా? నన్ను పట్టుకొని ఏడ్చాడు, నన్ను పట్టుకొని ఏడ్చాడు.
అయ్యా అయ్యా
నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం వెన్నెలలే.
రిషన్న నాకే సొంతం. ఎవరి మధ్యలో వచ్చిన వాళ్ళని లేపేస్తాను మాటిస్తున్నా.
సరే, మా అన్నకి ఇష్టమైన కలర్ చెప్పు.
మీ అన్నకి ఇష్టమైన కదా బ్లాక్ ఎందుకంటే ఆయన బ్లాక్ ఉంటాడు కాబట్టి. అయ్యా సారీ,
వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి గుమ్మడి.
చెప్పే అన్న, మీ చెల్లి చెత్తగుడ్డిలో దొరికిందా లేదా?
ఎప్పుడు మెసేజ్ చేసినా నాకు పైసలు కావాలంటే పంపిస్తాను, నీకు అట్లా పంపించాడు.
అయ్యా చెప్పక్క, చెప్పు. అయ్యో నా బండికి అక్షరాల 1,00,000 రూపాయలు ఖర్చు చేసిండు మా అన్న.
What is this cheap, cheap place?
జ్యోతి ఇట్లా వారితో మాట్లాడాలి.
You cheap people, what is this cheap, cheap?
Cheap place అంట. నీ వల్ల సనా హట్ అయింది.
ఎస్, ఎప్పుడు పోతున్నావు? ఎప్పుడు పోతున్నావు జ్యోతి?
నేనా అంటే ఒక 2 నెలలు, 3 3 months.
2 నెలల 3. ఎందుకు జ్యోతి 3 నెలలు?
Yes,
చదువుకోవా అంటుంది, అంత తీసి పడేస్తుంది.
నువ్వు అయినా ఈడ ఎందుకుంటున్నావు? మీ ఇంట్లో ఉండాలిగా మీ మమ్మీ దగ్గర.
yes, this is my house.
నీ హౌస్ కాదు, నా హౌస్.
మీ అన్న రాసిచ్చాడు సెకండ్ సెకండ్ జ్యోతి.
నాకు రాసించిండు.
Papas,
నువ్వు చూడడం చూడవా? సెకండ్ జ్యోతిని చూడలే.
please talk in English.
Okay, you don't see second Jyothi.
వా,
అయినా జ్యోతి ప్లీజ్, నువ్వు రిషానాతో అంత క్లోజ్ ఉండదు, నాకు మంచిగా ఉండదు ముందే చెప్తున్నా.
Excuse me, blood relation, blood, blood,
నాది కూడా బ్లడ్ relation 1.5 year నుంచి.
no blood, blood ఎక్కించుడింగ్స్ దిగించుడింగ్స్, you know.
నీ దగ్గర
అయినా రిషానా నీతో ఏదో నువ్వు వచ్చిన
Okay okay, నీది మా అన్న బ్లడ్ గ్రూప్ చెప్పు.
నాకు తెలియదు. మేము మాకు ప్రేమలు ఇంపార్టెంట్, బ్లడ్ గ్రూప్లు ఆ గ్రూప్లు ఈ గ్రూప్లు ఇంపార్టెంట్ కాదు.
చూడు, ఇదా బ్లడ్ గ్రూప్ అంటే. రేపటి నాడు మా అన్నకి బ్లడ్ తక్కువ అయ్యి బ్లడ్ ఇవ్వాలంటే, 1 minute shut up, 1 minute shut up.
అప్పుడు డాక్టర్ చెప్తాడు. okay okay,
మా అన్నది వేరే గ్రూప్, భీమది వేరే గ్రూప్. వెళ్ళి ఇచ్చేసింది అనుకో, హెచ్ఐవి వస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
నేను చెప్పా.
ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
విను.
బ్లడ్కి ఏమొస్తుంది? ఏమో చెప్తుంది డాక్టర్ ఇవే.
I'm basically I'm doctor student. Okay.
అబ్బా అబ్బా వచ్చిందిరా అబ్బా అబ్బా అక్క.
ఇప్పుడు ఏంది నువ్వు అసలు నీ మెన్షన్ చూసి ఏడుస్తుంది.
అయ్యో జ్యోతి, నేను మంచి చెప్తున్నా వీడు. నువ్వు 3 నెలలు ఉంటున్నావు కదా, 3 నెలలు మీ ఇంట్లోనే ఉండు ప్లీజ్.
Okay.
మా అన్నకు దగ్గర కావాలా.
Yeah, of course, this is my house. I'll be here only.
ఇది మీ హౌస్ కాదు, అది మీ హౌస్.
నీకు దమ్ముంటే ఇంగ్లీష్లో మాట్లాడు, సిగ్గు.
ఏ మనకి ఇంగ్లీష్ రాదు కాబట్టి మనం తెలుగులో మాట్లాడతాం.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి.
Sorry guys, నేను తెలుగు వాళ్ళతో మాట్లాడను. Basically this group అనమాట. I won't talk.
Okay, అయితే మీ అన్నతో కూడా మాట్లాడకు, మీ అన్నకి ఇంగ్లీష్ రాదు.
Actually, my brothers knows English well as you.
అన్నకు ఫోన్ చేయి, మీ అన్నకు ఫోన్ చేయి, నీ ఫోన్ లిఫ్ట్
నాకు ఫోన్ లేదు.
సరే, మా అన్న నెంబర్ నీ దాంట్లో ఏమని ఫీడ్ ఉంది చెప్పు.
చేస్తాడేమో చూద్దాం. My strength red heart.
నా దాంట్లో ఏమంది తెలుసా? My hero అని ఉంది. ఎవరిది బాగుందో చెప్పాలి.
Okay, hero important కాదు, strength important,
My hero,
సరే ఏం తెచ్చినావు
strength.
my hero.
నువ్వు? ఇంకా గిఫ్ట్లు పంచలేమైంది మా అందరికి.
Actually
ఏ అవి ఏం తీసుకురాదు. నేనైతే మా అన్న కోసం ఫారెన్లకి వెళ్ళి ఇంత పెద్ద మందు విందు అన్ని పట్టుకొచ్చేదాన్ని.
తెచ్చాను తెచ్చాను తెచ్చాను, ఇంత తెచ్చా, 3 బాటిల్స్ తెచ్చా.
అంటే రిషి తాగుపోతూ చేద్దాం అనుకుంటుంది.
అందుకే ఎగ్గ ఇలాంటి వాళ్ళని ఉంచకూడదు ఇక్కడ. ఫస్ట్ వెళ్ళిపో.
అయ్యా ఫస్ట్ మీ అసలు జల్ది వెళ్ళిపోతే చాలా మంచిదని కోరుకుంటున్నాను.
ఓ
అయినా ఈ పిల్ల షాపింగ్కి వచ్చింది కానీ ఎందుకు అన్న మా అన్న అంత క్లోజ్ ఎందుకు అవుతున్నావు బ్రో?
Oh my God.
Bro చెప్పు బ్రో.
యాక్చువల్లీ ఎప్పుడైనా మా అన్న నిన్ను చూసి ఏడ్చి పట్టుకుని ఏడ్చాడా?
అయ్యో జ్యోతి నీకు
నన్ను పట్టుకొని ఏడ్చాడు, నన్ను పట్టుకొని ఏడ్చాడు.
అయ్యా అయ్యా
నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం వెన్నెలలే.
ఎన్నిసార్లు ఏడ్చిండో చెప్పు మీ అన్న.
కాదు ఓకే ఓకే, పట్టుకొని ఏడ్చాడు, పట్టుకొని ఏడ్చాడేమో.
కాదు నీకు ఒక మాట చెప్తా, ఏడవడం కాదు.
Okay, shut up.
నేను మా ఇంటికి పోతే
I said please shut up. Say hi to shut up.
నేను మా ఇంటికి పోతే జల్దీ రావే నేను చూడాలనిపిస్తుంది అని చెప్పి పిలిపించుకుంటాడు.
Okay okay, పిలిపించుకున్నాడు. కానీ ఇట్లా నేను మిస్ అయ్యానని ఎప్పుడైనా ఇలా పట్టుకొని let me show, let me show ఇలా పట్టుకొని అని ఏడ్చాడా?
అయ్యా మా అన్న ఇలా పట్టుకొని కాదు చూపిస్తుందా, ఇట్లా పట్టుకొని ఏడ్చిన రోజులు ఉన్నాయి, నా కోసం స్టోరీ
అని ఏడ్చాడా?
మీరు ఫ్రీగా హగ్ చేసుకుంటారు, మీకు అర్థమవుతుందా?
పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అంత లేదు. సరే మీ అన్నకు ఫోన్ చేయి, నువ్వు అంటే ఇష్టం నేను ఇష్టం తెలుసుకుందాం.
అడుగు అడుగు అడుగు, ఫోన్ చేసాను, అడుగు, ఫోన్ చేయి.
చెయ్యి
యాక్చువల్లీ మా అన్నకు నేనే ఇష్టం.
అవును ఫోన్ చేసి
చేయడానికి ఏంది నీకు?
నాకు తెలుసు అది, నాకు ఒకరికి చెప్పాల్సిన లేదు నాకు.
you call it, you call.
okay okay, నీకు అర్థమైతలేదు.
మా అన్న పడుకు.
మీ అన్న మా అన్న మీ అన్న ఏం చెప్పు చెప్పు.
యాక్చువల్లీ ఒక నిమిషం, ఒక నిమిషం. మా అన్నకి చాలా పళ్ళు ఉంటాయి. Not like you, not like you people.
సరే okay,
మీ అన్న
you call it, you call it రే.
కాల్ కాల్.
నిజంగా చేయి, నిజంగా కాలేదు, నిజంగా అన్నయ్య కాదా?
నిజంగా కాల్ చేయాలంట. ఓకే,
అయ్యా రిషన్న నాకే సొంతం, ఎవరి మధ్యలో వచ్చిన వాళ్ళని లేపేస్తాను మాటిస్తున్నా.
what nonsense is talking?
అవును
What nonsense?
యాక్చువల్గా జ్యోతి Aunty ఏం చెప్పిందంటే, జ్యోతి యాక్చువల్గా ఆంటీకి దొరికిందంట.
చెత్త కుండీలో దొరికింది మా అన్న చూసుకుంటుండు జ్యోతిని, అంతే కదా? అవునా కదా? చెప్పు చెప్పు.
No shit.
సరే మరి అన్న ఫోన్ చేయడానికి ఎందుకు భయపడుతున్నావు?
సరే అదంతా కాదు, మా అన్న బ్లడ్ గ్రూప్ చెప్పు నువ్వు.
నాకు తెలియదు అంటున్నా కదా.
నా చెప్పు ఫస్ట్.
నాకు బ్లడ్ గ్రూప్ తో అవసరం లేదు, నాకు ప్రేమ కావాలి మా అన్న తరపు నుంచి, ఆ ప్రేమ నాకు ఉంది చాలు.
సరే, మా అన్నకి ఇష్టమైన కలర్ చెప్పు.
మీ అన్నకి ఇష్టమైన కదా బ్లాక్ ఎందుకంటే ఆయన బ్లాక్ ఉంటాడు కాబట్టి.
మీ అన్న అంటే మా అన్న.
అయ్యా సారీ మా అన్న.
ఓకే
వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి గుమ్మడి.
అయ్యో సరే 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 ఫోన్ చేయి.
ఇప్పుడు అడుగుదాం.
అంటే అంటే అడుగుతా, నువ్వు అడగొద్దు. నువ్వు జ్యోతి లేదని చెప్తాను నేను, జ్యోతి లేదని చెప్తాను, నేను అడుగు.
అరే ఇద్దరిట్లో ఎవరు ఎక్కువ ఇష్టమో అడుగు
ఏంది మీ గొడవ, ఫోన్ పెట్టండి అంటాడు.
అంటాడు అంటాడు, చిరాకు పడతాడు. ఇద్దరు చీప్గా ఇద్దరు అనుకో, నేను హ్యాపీ.
అయ్యా నెంబర్ లేదు టైప్ చేస్తుంది ఇప్పుడు.
నో, మా హీరో అని టైప్ చేస్తున్నాను నేను.
ఏ Siri, my hero call on speaker.
అసలు ఏం చేయలేదు, నువ్వు మీ అన్న పోలికలు నీకున్నాయా, నువ్వు చెత్తకుండీలో దొరికినావు అని ఫిక్స్ అయిపోయినా మేము.
ఓ మొన్న మీ అమ్మ కూడా అదే చెప్పినట్టుంది. బర్రె బర్రె ముక్కేసుకో.
హలో
నువ్వు అడుగు.
ఋషి, ఋషి సనక్క అంటుంది నేనే ఇష్టము ఋషి అన్నకి, నాకన్నా నువ్వు నీకన్నా అని అంటుంది. ఎవరిష్టం నీకు?
నాకు ఇద్దరు ఇష్టమే.
అబ్బా నేను ఇష్టం అని చెప్ప.
అన్నా
ఫస్ట్ నేనే కదా అన్నయ్య నీకు.
నేను అన్నా వద్దన్నా, ఇగో గొడవలు అయిపోతాయి.
కొంచెం దూరం రా నువ్వు.
చెప్పే అన్నా, మీ చెల్లి చెత్తకుండీలో దొరికిందా లేదా?
చూడు నీ పైన రేసాడు ఏ అని అన్నాడు.
ఏ అన్నాడు, అన్న ఇజ్జత్ పోతుంది, చెప్పు చెప్పు.
చాలు చాలు చాలు, ఓకే ఓకే, అర్థమైపోయింది, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. నిజమే అంటే మా చెల్లె నాకు ఇష్టము అని నిజమే అని అంటున్నాడు అంతే. ఇంక నువ్వు ఫోన్ పెట్టే అంతే అయిపోయింది.
అయ్యా రిష్ అన్ననే ఒప్పుకున్నాడు, రిష్ అన్ననే ఒప్పుకున్నాడు, చూసావా?
అది కాదు, నేను నీ చెల్లెనే ఇష్టమా.
అన్న ఒప్పుకున్నాడు. అది నువ్వు నన్ను పట్టుకోద్దు అట్లా.
అబ్బా అబ్బా ఓవర్.
అయ్యా అబ్బా పోకు, ఈరోజు నైట్ దావతుంది మొత్తం.
యాక్చువల్లీ అక్కడ జరిగింది వేరు, ఈమె చెప్పేది వేరు.
పాపమే ఆమె ఇప్పుడే వచ్చింది. ఆమె ముక్కు, నీ ముక్కు చూసి ఆమె భయపడి దూరంగా పారిపోయి
అయ్యా
ఏందా కేసేపు
నా ముక్కు నేను ఎలా ఉన్నా నాకు మా రిషన్ అంటే చాలా ఇష్టం. జ్యోతి నేను నీకు మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నా, అర్థమైందా?
మళ్ళీ
వార్నింగ్ ఇస్తున్నా. ఓమో
మీ మమ్మీకి కాల్ చేసి అడుగు.
మా సాయన, నాకు మా సాయన ఉన్నాడు. సాయన
సాయన ఆడక పేరు చెత్తగాడు ఆయన.
ఇప్పుడు ఇట్లా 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 ఇట్లా
మా అన్నని ఏమన్నా అన్నా అనుకో లేపెత్తే సగింది.
తరం మారినా స్వరం మారని ప్రేమ.
సాయిగాన్ని ఏమన్నా అన్నావు అనుకో, ఆమె నీకు లేవడుతుంది.
ఆడు చెత్తనా కొడుకు, చెత్తనా కొడుకు.
ఆమె
సరే, నాకు ప్రభాన్న కూడా ఉన్నాడు,
భువన్న కూడా ఉన్నాడు.
భువన్న కూడా ఉన్నాడు,
ఇగో ఫిక్స్ అయిపో, శ్రీ అన్న, భువన్న, రిష్ అన్న, మా అన్న.
వాళ్ళందరూ ఒకటైతే మా సాయన్న ఒకటని చెప్పు.
మా సాయన్న ఒకడు.
మీ సాయనతో ఏం కాదు, పెద్ద వేస్ట్ కాదు.
అవునా? అవును, వదిలేస్తున్నాడు. కొత్త సెట్ చేసేవాడు.
వదిలేస్తావా? వదిలేస్తావా చెప్పు, వదిలేస్తావా?
ఎప్పుడు వదిలేసినా ఇప్పుడు వదిలేయాల్సిన అవసరం ఏమది.
ఓకే ఫ్రెండ్స్, సాయన్నకి అందరు చెప్పు, ఒప్పుకో మరి, ఒప్పుకో ఒప్పుకో.
ఒప్పుకున్నా ఒప్పుకున్నా.
ఏం ఒప్పుకుంటావు?
నువ్వేం ఒప్పుకో అంటే చెప్పు.
ఋషి అన్న మా అన్న ఫస్ట్ నేనంటే ఇష్టం, తర్వాత నువ్వు ఇష్టం.
ఓకే ఫస్ట్ నువ్వు అంటే ఇష్టం, సెకండ్ నేను అని అస్సలు అనుకో, కలలో కూడా ఊహించుకోకు, అర్థమైందా?
ఓకే
అలా ఒప్పుకున్నా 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 ఒప్పుకున్నా, డన్ డన్, ఒప్పుకున్నా ఒప్పుకున్నా.
ఓకే ఓకే, ఒప్పుకోవడం కాదు, I said shut up.
Okay done.
మీకు ఇంగ్లీష్ ఓకే డన్.
అయితే ఇగో ఈమె లేదు ఇప్పటి నుండి మా సాయన్నకి, మా అన్న సాయన్న ఫ్రీ. నాకు మెసేజ్లు పెట్టండి.
Are you free? Call now free.
ఇప్పుడు నేను వదిన కాంటెస్ట్ అని ఒక కొత్త కాన్సెప్ట్ ఓపెన్ చేస్తున్నా. ఎవరైతే మా అన్నకి
ఎవ్వరు మెసేజ్ చేసినా అమ్మాయి నాకు లెక్క పెట్టి వదిలేసా గాయ్స్, నా గురించి తెలుసు కదా అందరికి.
ఎవరికైతే మా అన్న కావాలి అని అనుకున్నారు అనుకో, వాళ్ళ డీటెయిల్స్ అన్ని నాకు పంపించండి, నేను వాళ్ళని ఒకరిని చూస్ చేస్తా.
ఎందుకంటే మేము చెత్తకుట్టిలో దొరికింది కాబట్టి రిషాను పట్టించుకోవడానికి సాయనని పట్టించుకుంటుంది అంతే. అవునా? చెప్పు చెప్పు.
నీకు సాయన పట్టించుకుంటున్నాను.
అయ్యా
గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే కుంకుమ.
So guys, ఏదో జ్యోతి ఇరిటేషన్ చేద్దాం అని చెప్పేసి వీడియో కొట్టినాం. అంటిల్ then video నచ్చినట్లయితే లైక్, షేర్, comment and సబ్స్క్రైబ్.
7 minutes వచ్చింది
ఎవరు మా అన్న చెప్పాలి మీరు, నాకా ఈమకా కామెంట్స్ లో.
గాయ్స్. రిషాన్న చాలా బాండింగ్ తెలుసుగా. షార్ట్ వీడియోలు అయ్యండి, పిల్లలు అన్ని తీసి కట్ చేయండి. అరే ఎడిటింగ్ చేసినప్పుడు నాది రిషానే హైలైట్ చేయరా, పక్క పక్కన ఫోటోలు
ఆమెకి నవ్వొస్తుంది, సనా బుక్ చూసి నవ్వొస్తుందంట.
నవ్వుతున్నా ఎందుకు? ఆమెకి ఏడు వస్తుంది కానీ ఇగో నీకు ఒక మాట చెప్పాలా, మా అన్న ఎంత మంచోడో నీకు తెలియదు.
నమస్తే. యాక్చువల్ నాకు తెలుసు,
నువ్వు ఇంకోసారి మా అన్న జోలికి రాకు, మా అన్నకు ఫోన్ చేయకు.
నువ్వు కూడా మా సాయి తమ్ముడు జోలికి రాకు.
ఏ మొట్ట వస్తాడు జోలికి నేను.
నేను మా అన్నకి ఎప్పుడు మెసేజ్ చేసినా నాకు పైసలు కావాలంటే పంపిస్తాను, నీకు అట్లా పంపించాడు.
అయ్యా చెప్పక్క చెప్పు. అయ్యో నా బండికి అక్షరాల 1,00,000 రూపాయలు ఖర్చు చేసిండు మా అన్న. అయ్యా మొన్ననే 10,000 షాపింగ్.
జస్ట్ లక్షనే, నీకు జస్ట్ లక్ష.
అయ్యో అయ్యో చెప్పే రోజు 1,00,000 పడతాడని చెప్పే రోజు.
సరే ఓకే ఓకే సరే సరే నీకు ఓకే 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 నీకు సంవత్సరానికి ఎంత ఇస్తాడు చెప్పు, ఎంత ఖర్చు చెప్తాడు?
రోజు చూపిమను.
తిప్పి కొడితే 20 లక్షలు ఇస్తాడు.
బా చెప్పా అంటే ఎంత చెప్తే 20 లక్షలు.
అయ్యా నా యూట్యూబ్ రెవెన్యూ ఆయన రెవెన్యూ కలిపి నెలకి నాకు ఎంత షాప్.
యూట్యూబ్ రెవెన్యూ గురించి మాట్లాడు, ఎక్స్ట్రా ఖర్చులు ఎంత అవుతాయి చెప్పు.
సరే విను, ఎక్స్ట్రా నాకు నెలకు షాపింగ్కి ఎంత ఇస్తాడు తెలుసా మా అన్న?
ఎంత ఇస్తాడు నెలకి?
50,000 ఇస్తాడు.
50,000, జస్ట్ చీప్ 50,000. మా అన్న 2 months కి 3 lakhs ఇస్తాడు.
అయ్యో అన్ని కాదు, ఈమె కాలేజ్ ఫీజుకి ఇదా మీకు అర్థం కాదు.
అర్థమైంది? Yes, of course, it's mine, it's mine.
అయ్యా నేను కూడా నెక్స్ట్ మంత్ నుంచి కాలేజ్ అవుతున్నా, నేనే డాక్టర్ అవుతా చూడు. ఈ వీడియో మీకు నచ్చింది.
ప్లీజ్ ప్లీజ్ 10th రాయవా please?
అయ్యా కట్ చేయండి, నాకు బీపీ వచ్చేస్తుంది.
చెప్పవా Please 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 college spelling చెప్పవా?
కాలేజ్ స్పెల్లింగ్ చెప్పు చాలు.
CLG.
English.
College spelling చెప్పు. So guys, bye bye.
అయినా జ్యోతి చెత్త కుండీలు దొరికింది, తమిళ కూడా చెత్త కుండీలు దొరికింది. జ్యోతి రిక్షాన సనకే సొంత పని పెట్టండి. Bye guys.